హాయ్ అండి, అందరు బాగున్నారా? సంఘ సభ్యులకి, యూట్యూబర్స్ ప్రేక్షకులకి, నా వీడియోలు చూస్తున్న సభ్యులందరికీ ఈరోజు రక్షాబంధన్ శుభాకాంక్షలు అందరికీ. అందరూ కూడా చాలా సంతోషంగా జరుపుకోవాలని అయితే కోరుకుంటున్నాను. ఈ సందర్భంలో ఒక విషయం చెప్పాలని అయితే అనుకున్నా. ఎవరైనా కూడా అన్న చెల్లె బంధం అనేది అది దేవుడిచ్చిన బంధం. ఏ బంధాన్నైనా మనం కలుపుకోవచ్చు, కానీ అన్న చెల్లెల బంధం దేవుడిచ్చింది అది. కొంతమంది ఏమవుతున్నారంటే డబ్బుతోటి అన్న చెల్లెని వద్దనుకోవడం, చెల్లె అన్న వద్దనుకోవడం ఇలా అయితే జరుగుతుంది. అలా అయితే జరగొద్దని నేను అనుకుంటున్నా. ఏదైనా కానివ్వండి, ఎంత కోపం ఉన్నా ఎంత ఇది ఉన్నా రాఖీ పండుగ రోజు తప్పకుండా చెల్లె పోయి అన్నకు రాఖీ కట్టాలి. ఎంత కోపమైన రానిస్తారా రానియరా అనేది ఒకసారి అయితే మనం పోయి చూడాలి. ఒకవేళ మనకు మంచి అనిపించకపోతే అప్పుడు రాఖీ కట్టకున్నా పర్వాలేదు. కొన్ని పరిస్థితులు అట్లా ఉంటవి. కొందరేమో ఎందుకు వస్తుందని చూసే వాళ్ళు కూడా ఉంటారు. రాకున్నా కూడా అడిగేటోళ్ళు కూడా ఉంటారు. అయ్యో చెల్లి ఎందుకు రాలేదు అనేది అడిగే కొందరేమో ఎప్పుడు వస్తుందా, లేకపోతే చెల్లె దగ్గరికి పోయి కట్టించుకోనా, అక్క దగ్గరికి పోయి కట్టించుకోనా అనే వాళ్ళు ఉంటారు. కొందరైతే రాకున్నా కూడా ఎందుకు వచ్చేదని పోస్టులో రాఖీలు పంపేటోళ్ళు ఉంటారు. అట్లా అయితే నాకైతే నచ్చదు పోస్ట్లో రాఖీలు పంపడం. రావాలి, వచ్చినప్పుడు కట్టాలి. ఏదైనా కూడా ఆస్తి విషయాలే కావచ్చు, ఏ విషయాలు, కోపాలనేది ముఖం ఎదురుగా అడుక్కోవాలి అది. అంతేగాని రాఖీ కట్టడం, పోస్ట్లో పంపడం, కట్టమనడం ఇదంతా నాకైతే నచ్చదు. ఏదన్నా ఉంటే పోయి కట్టాలి. కానీ మనము ఇంటికి పోతే ఎందుకు వచ్చినామా అని చూసే వాళ్ళ కోసం అయితే ఇదొక విషయం చెప్పాలనుకుంటున్నా. చాలా బాధ అనిపిస్తుంది అది. మనము కూడా మన ఇంట్లో ఉన్న మరదలే కానీ వదినలే కానీ ఎవరైనా కానీ, సపోజ్ నేనైనా ఒక ఇంటి ఎందుకు వస్తుందని చూడకుండా అన్నా చెల్లెలని అయితే విడదీయొద్దు. ఎంత కోపమైన ఉండండి, మీరు మాట్లాడితే మాట్లాడండి, లేకపోతే లేదు. కానీ అన్నా చెల్లెలని అయితే విడదీయొద్దు. నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. ఈ బంధం అనేది దేవుడిచ్చింది కాబట్టి మనం విడదీయొద్దు. తల్లి కొడుకుల బంధం అనంగా అన్నా చెల్లెళ్ళ బంధం అనంగా అయితే విడదీయొద్దు. అయితే కొంతమంది ఏం చేస్తారంటే, ఈమె వచ్చేసరికి ఉండాలనా అన్నట్టుగా కనీసం ఆడబిడ్డకు విలువ ఇవ్వని వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా ఒక ఇంటి ఆడబిడ్డే కదా, వాళ్ళ మరదలు వాళ్ళ వదిన అలా చేస్తే వాళ్ళకి అప్పుడు అర్థమవుతుంది నేను నా ఆడపడుచుని ఏ విధంగా చూసుకుంటున్నా అనేది. అట్లా ఉండాలి. ఏదన్నా ఉంటే ముఖం మీద రెండు అన్న అనాలి పటాపట్. ఎవరైనా కానీ వస్తే గొడవలు రావని ఉండదు. వదినకు, ఆడబిడ్డకు, అన్నలకి అందరికీ వస్తాయి, రావనేది ఉండవు. కాకపోతే మన ఇంటికి వచ్చినప్పుడు మనం మర్యాద ఇవ్వడం నేర్చుకోవాలి.
సరే నువ్వు మర్యాద ఇవ్వు ఇవ్వకపో, అన్నా చెల్లెల్ని మాత్రం ఎవ్వరు విడదీయొద్దండి. ఎవరైనా కూడా నేనైతే ఈ వీడియో ద్వారా కూర్చున్న అన్న అనేది చెల్లెకి రక్ష. ఎందుకంటే అత్తగారింటికాడ వచ్చే బన్ పరిస్థితులను బట్టి అన్నకు చెప్పుకుంటుంది చెల్లె. అట్లా అని కొంతమంది అన్ చెల్లె ఏం చేస్తుంది, దాన్ని ఎట్లా ఎత్తి పొడుస్తామని చూసేటోళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళకి చెప్తున్నా, ఎవరైనా కూడా అన్న అనేది రక్షణ చెల్లెకి. అక్కడ ఏం చేస్తుంది కాదు, తప్పు చేస్తే తప్పని చెప్పండి చెల్లెకి, రైట్. తప్పు లేకపోతే మా చెల్లె తప్పు కాదని చెప్పాలి, అంతేగాని ఎత్తి పొడుచుకుంటా మాట్లాడైతే కాదు. నేనైతే ముక్కు సూటిగా ఉంటా ఎవరి విషయంలో కానీ, తల్లిదండ్రుల విషయంలో కానీ, అత్తమామ విషయం ఎవరి విషయంలో కానీ ఒకళ్ళ నాన్నను నేను పడను. అందుకే చెప్తున్నా, ఎవరైనా కూడా అన్నా చెల్లెల్ని కానీ తల్లిదండ్రులు కానీ విడదీయొద్దు. ఓకేనండి, నా ఉద్దేశం అయితే మీకు చెప్పాను. మంచిగా జరుపుకోండి. నా వీడియో పూర్తిగా చూడండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకే మేరీ, బాయ్.